హలో అందరికీ, welcome back to our YouTube channel Aruna Vantillu. ఈరోజు మన వంటింట్లో మనం సింపుల్గా ఫిష్ పులుసు ఎలా చేద్దామో తెలుసుకుందామండి. నేను చాలా సింపుల్గా కొన్ని తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా మంచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే బొచ్చ చేప అండి. ఒక 2 kg వరకు తీసుకున్నాను నేను. మనం అంతా వాష్ చేసి క్లీన్ చేసేసరికి మనకు ఒక హాఫ్ కేజీ వరకు తరిగిపోతుంది. సో ఇది ఒక 1.5 kg fish ఉందండి. ఫిష్ అంటే చాలా కాంప్లికేటెడ్, అబ్బా ఇలా చేయాలి అని చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ నేను చేసే మెథడ్లో చేసుకోండి, మీకు చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపిస్తానండి. ఇప్పుడు కావాల్సిన ఐటెం చూద్దామండి. ఒక 4 ఉల్లిపాయలు పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను. మనకు తగినంత కారము, అంటే ఎవరు ఎలా తింటారో మనకి స్పైసీకి తగినంత అండి కారము. కావాల్సినంత పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండి. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు. ఇంకా కొంచెం వామ్ అండి. ఇది మీకు కొత్తగా అనిపించవచ్చు, అయ్యో ఫిష్ పులుసులో వామ్ వేస్తారా అని. నేను వేస్తాను. ఇది దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, టేస్ట్ ఏంటి అనేది నేను మీకు వీడియోలో చెప్తాను. కొంచెం లాస్ట్కి వేసుకోవాలి వామ. ఇంకా కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. సో ఇట్లా నానబెట్టి పెట్టుకుంటే మనకు పులుపు అనేది చక్కగా వాటర్లోకి దిగిపోతుంది. ముందు గ్యాస్ ఆన్ చేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఇట్లా ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుందాము. ఇట్లా లోతుగా వెడల్పుగా ఉంటే మన ఫిష్ పులుసుకి బాగుంటుంది ప్యాన్ అనేది. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఇవి ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇవి డ్రై రోస్ట్ చేసుకుందాము. మంచి స్మెల్ వచ్చే వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 3 to 4 minutes పడుతుందండి దీనికి. మనం డ్రై రోస్ట్ చేసేసుకుందాము ఇంగ్రీడియంట్స్ అన్నీ. చూడండి ఇలా ఫ్రై అయిపోయాయి కదా. చూడండి ఇంతవరకు ఫ్రై అయితే చాలు, కొంచెం దోరగా వేగాలన్నమాట. వీటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాము. ఇది పౌడర్ చేసుకోవాలండి. ఇది చల్లారేలోపు ప్యాన్ని ఇట్లానే ఆన్ ఉంచేసి ఆనియన్స్ ఎట్లా కట్ చేసుకొని ఎలా ఫ్రై చేసుకోవాలని చూద్దాము. ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్ద పీసెసే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవి ఫ్రై చేసుకుంటాం కదా. సో మనకు చిన్నగా కట్ చేసుకునే అవసరం లేదనమాట. ఫ్రై చేసేసి మనం మళ్ళీ పేస్ట్ చేసేస్తాము. ఇప్పుడు ఆనియన్స్ని కూడా మనం డ్రైగానే ఫ్రై చేసుకుందామండి. దీంట్లో ఎలాంటి ఆయిల్ కానీ ఏమి వేయొద్దు. డ్రైగానే ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. మామూలుగా ఊర్లలో అయితే పొయ్యిలో పెట్టేస్తారు ఆనియన్స్, ఇట్లా అవి నిప్పులు ఉంటాయి కదా, అందులో పెట్టేస్తే ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పొట్టు తీసేసుకొని ఇట్లా చేసుకుంటారు. కానీ మనకు పొయ్యి సదుపాయం లేదు కదా, సో మనం ఇట్లా డ్రైగానే ప్యాన్లోనే రోస్ట్ చేసుకుందాం. ఇవి చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు మనం మిక్సీలో పౌడర్ చేసుకుందాము. చూడండి ఇట్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. చూడండి ఆనియన్స్ ఇట్లా ఫ్రై అయితే చాలు, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం ముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇందులోకే ఈ ఆనియన్స్ని కూడా వేసి పేస్ట్ చేసుకుందాము. కొంచెం చల్లారాక పేస్ట్ చేసుకుందాం. చూడండి ఈ విధంగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించిన ఉల్లిపాయ పేస్ట్ అనమాట ఇది.
ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే మనకు చేపల పులుసుకి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసుకి కానీ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు ఆయిల్ కాగాక కొన్ని ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందామండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇది నేను ఇంట్లో చేసుకున్న పేస్టే. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ ఆవాలు అవన్నీ ఆయిల్లో బాగా వేగాలి. మంచి స్మెల్ వచ్చే వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందు చేసుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం ఆయిల్లో. ఈ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవన్నీ మనం వేయించిన ఇంగ్రీడియంట్సే కదా. ఉల్లిపాయ కూడా వేయించి వేసుకున్నాం కదా, సో మనకు పచ్చివాసన అట్లా ఏం రాదు. ఈ పేస్ట్ ఇలా ఒక 2 మినిట్స్ వేగాక మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. మా ఇంట్లో అయితే మేము కారం కొంచెం ఎక్కువే తింటాము, సో నేను మాకు కావాల్సినంత వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక తగినంత పసుపు, తర్వాత కావాల్సినంత ఉప్పు. మళ్ళీ ఉప్పు మనం తర్వాత పులుసులో టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఈ పేస్ట్ని కొద్దిసేపు వేగనిద్దాము. ఈ ఆయిల్ అంతా సైడ్స్కి వచ్చే వరకు వేగనిద్దాము. ఇది మూత పెట్టేసుకుందాము, ఒక 2 మినిట్స్ వరకు వదిలేద్దామండి దీన్ని. ఇప్పుడు చూసుకుందామండి పేస్ట్ వేగిందో లేదో. ఒక 5 మినిట్స్ అయింది. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇట్లా మనకు సైడ్స్ నుంచి కొంచెం ఆయిల్ వచ్చేస్తే వేగిపోయినట్టే. ఇప్పుడు వేగిపోయాక కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని మనం ముందు తీసుకున్న చింతపండు రసం తీసి పెట్టుకున్నాను నేను. చింతపండు రసం పోసేసుకోవడమే. ఇంకా చూడండి, నేను చింతపండు పోసేసుకున్నాను. చింతపండు రసము పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనం మళ్ళీ చేప ముక్కలు వేస్తాం కదా, మళ్ళీ ఉడుకుతుంది కదా, కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇలా పులుసు వేసేసాక మీరు ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో మీరు చెక్ చేసుకోండి. నాకైతే సరిపోయిందండి. ఏమైనా కావాలంటే ఈ టైంలోనే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పులుసుని మనం బాయిల్ అవ్వనిద్దాం, మూత పెట్టేసుకుందాం. చూడండి, పులుసు అయితే బాయిల్ అయిపోయింది. ఇలా ఒక బాయిల్ వచ్చేసాక మనం ఫిష్ పీసెస్ని యాడ్ చేసేసుకుందాము. ఇట్లా బాగా మసలాలండి పులుసు అనేది, అప్పుడే మనం ఫిష్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఈ తల ముక్క అయితే మా బాబుకు చాలా ఇష్టం అండి. తను నిన్ననే హాస్టల్ నుంచి వచ్చాడు, దసరా హాలిడేస్ ఇచ్చారు. ఇలా మనకు పీసెస్ అంతా మునిగేంత వరకు పులుసు ఉంటే చాలు. చూడండి, ఇలా మునిగిపోయాయి కదా. ఇవి మునిగని వాటి మీద కొంచెం ఇలా మీరు పులుసు ఇట్లా వేసుకొని ఇట్లా ముంచేసుకోండి. ఈ స్టేజ్లోనే మనం స్పూన్ పెట్టగలము. మళ్ళీ తర్వాత ఫిష్ కొంచెం కుక్ అయిన తర్వాత స్పూన్ పెట్టాలంటే అవ్వదు, ఎందుకంటే ఫిష్ ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా మనం ఫిష్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు దీన్ని హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ సిమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఫిష్ పులుసు రెడీ.
10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూసుకుందాము. నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను అనమాట. చూడండి, కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఒక సిమ్లో ఒక 10 మినిట్స్ ఇంకా బాయిల్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు నేను మీకు ఒక secret ingredient చెప్తాను. ఇది వామ అని చెప్పాను కదండి స్టార్టింగ్లో. వామని ఇట్లా ఒక స్పూన్ తీసుకుందాము. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా చేత్తో ఇలా కొంచెం క్రష్ చేసినట్టు చేసి ఈ చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు వేసేసేయాలన్నమాట. ఈ స్టేజ్లోనే వేస్తే మనకి వామ ఫ్లేవర్ అనేది చేపల పులుసు పడుతుంది. ఎలా ఉంటుందో ఏమో అని అనుకోద్దండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇలానే వేస్తాము. ఇది మా అత్తయ్య నేర్పించిన చేపల పులుసు నాకైతే. ఈ వామ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదండి, ఇప్పుడు 4-5 రోజుల నుంచి ముసురేసుకొని ఉంది చల్లగా. ఇట్లా చేపల పులుసులో వామ వేసుకొని వేడి వేడి చేపల పులుసు రైస్తో తింటే ఎంత బాగుంటుందో. ఈ వామ వల్ల ఏంటంటే మనకి ఏదైనా కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏదైనా ఉంటే మాత్రం మనకు వామతో కొంచెం రిలీఫ్ అవుతుంది. అప్పుడప్పుడు మనకు కోల్డ్ అయ్యి నోస్ అంతా బ్లాక్ అయిపోతుంది కదా, అప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, మీకు నిజంగా రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు వాము వేసేసాం కదా, ఇప్పుడు ఒక 5 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకుందాము. అంతే, ఇంకా 5 మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ అయిపోయింది కదండి సిమ్లో పెట్టి. వావ్, ఎంత మంచి స్మెల్ వస్తుందో ఆ వామ, ఆ చేపల స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే అండి. కొత్తిమీరని కుక్ చేసే అవసరం లేదనమాట. కొత్తిమీర ఇలా గ్రీన్గా ఉంటేనే నాకు నచ్చుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట కొత్తిమీరది. చూసారు కదండి, నా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సండే స్పెషల్ చేపల పులుసు వేడి వేడి అన్నంతో కానీ జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుందండి. మేమైతే బంజారా కదా, సో మేము జొన్న రొట్టెలు చాలా ఫేమస్ మా దాంట్లో. జొన్న రొట్టెల్ని పీసెస్ పీసెస్ లాగా అలా చేసేసుకొని దాని మీద ఈ గ్రేవీ వేసేసుకొని కొంచెం నానాక తింటే ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్ చేశాను కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీకు అందరికీ నచ్చుతుంది. Thank you for watching video అండి. Please like, share, subscribe. Bye అండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.